ఎలా బ్రతికినైనా ఎలా అయిపోయారో చూసేవా కళ్ళు తిరిగి చూడండి ఇవ్వండి ఇవ్వండి అయినా కాదు కదా స్పృహ వచ్చేంత వరకు ఏమీ చెప్పలేను అయ్యో అంతవరకు మీరు ఆయన డిస్టర్బ్ చేయకుండా ఉంటే బెటర్ అమ్మా ఏంటడా అమ్మా చిన్నోడికి సుమతికి ఈ విషయం కవర్ చేయరా అలాయ్ నామ రాణి రాణి ఏంటండి పెద్దాడు ఫోన్ చేశాడు ఏంటంట రామేశ్వరం వెళ్ళిన శనేశ్వరం తప్పనట్టు మా ముసలాడికి యాక్సిడెంట్ అయిందట వెంటనే రమ్మని ఫోను నేను రాను మీరు వెళ్ళండి అది కాదు రాణి ఈ పరిస్థితిలో మనం వెళ్ళకపోతే నలుగురు మన మొహం మీద ఉమ్మేస్తారు సరే మొక్కు వస్తాను అది మీరు వెంటనే వస్తానంటే సర్లే పద అమ్మా పరిచిన్నుడా మీ పరిస్థితి చూసావా చూపించి మీ నాన్నగారికి నయం ఏమన్నారు ఇది ప్రయోజనం లేని కేసు అన్నారా అసలు ఏం జరిగిందిరా నాన్న ఏదో ఆఫీస్ కు ఉద్యోగం కోసం వెళ్ళాట తిరిగి వస్తుంటే యాక్సిడెంట్ అయింది ఉద్యోగానిక మన బతుకులు బజార్ పాలు చేయడానికి తప్పితే ఈ వయసులో ఆయనకు ఎందుకురా ఈ పట్టండిరే పెద్దడా నాలుగు రోజులుగా ఇంటికి కూడా వెళ్ళలేదు నా పనులన్నీ ఆగిపోయాయి నాన్నగారి దగ్గర నువ్వు ఉండు అవసరమైతే కబురు చేయి నేను వస్తాను ఇలాంటి పరిస్థితుల్లో నువ్వు నన్ను వంటగా వదిలే సరిపోతే నువ్వు నా పక్కన ఉంటే నాకు కాస్త ధైర్యంగా ఉంటుంది అది కాదురే పెద్దవాడా పాల డబ్బా ఫ్యాక్టరీలో బోల్డని పనులు ఉన్నాయి ఒక్క రోజు నేను లేకపోతే ఎంత నష్టం వస్తుందో తెలుసా ఈ మనిషి చావను చావుడు బతకను బతడు మధ్యలో మనల్ని చంపుతున్నాడు ఏమండి డాక్టర్ గారు నాన్నా రేయ్ ఏ మందులు అయి ఉంటుంది ఆ డబ్బుంటే రేపు ఆయన పోయాక దహన సంస్కారాలకైనా పనికొస్త్రీ మిస్టర్ రవి మీ నాన్నగారి పరిస్థితి చూస్తుంటే ఆయన బతకడం చాలా కష్టం అనిపిస్తుంది ఈ విషయం ముందే తెలుసుంటే పోయాకొచ్చుండే అనవసరంగా టైం వేస్ట్ చేసుకున్నాను ఆయన ఇంకో ఇరవై నాలుగు గంటల కంటే ఎక్కువ బతకరు మీరు ఆయన ఇంటికి తీసుకెళ్ళటం మంచిది వేమ వెత్తగా ఉంటుంది ఇటువండి అమలవితా கரెంట్ పోతుందేమో విసర్గర వెతుకో అలా యాతే నిన్ వెలి మి నా దగ్గరికి తీసుకొస్తానా ఆ గా దడ ఆ బైటే పర్కబెడదాం ఇవరన్న చూస్తే బాగోదేమోరా అది కాదురా చెడు నక్షత్రంలో పోతే ఆరు నెలలు కంప పాడు పెట్టాలి ఆ సంగతి తెలుసుగా కరెక్టేరా లో చెప్పింది లోపల పరుగు అన్ని సిద్ధం చేస్తే ఇద్దరి డబ్బు చాప మీద బయట పడక పెట్టే విట్రా గోపులకి తీసుకురండి మాట్లాడే విట్రా చెప్పేది మీకేరా ఓరే లోపలికి తీసుకెళ్లాలన్న విషయం మాకు తెలిసమా కానీ ఏదైనా జరిగితే అంటే అబ్బా పెద్దదని మీకు తెలియదా ఎంత గొప్పవాళ్ళనైనా ఈ పరిస్థితుల్లో ఇక్కడ ఇలానే ఉంచుతారు ఇదేనా చివరికి ఇదినా ఈయనకు చేప అంతేనా ఏమండి చాప వండి అంటే మొత్తం దాచిపెట్టి లక్ష్మి అన్నారు ఎందుకైనా ఎందుకైనా అంటే ఇప్పుడే చాప మీద దుప్పటి కూడా లేదురా తల కింద ఎత్తు లేదురా ఆయన పడుకోలేరు రా ఆయన వల్ల தங்களுக்கு கவரு செய்யற రోజులైంది మీరు ఇక్కడ శవజాగరం చేస్తూ కూర్చుంటే అక్కడ మన ఫ్యాక్టరీ కూడా ఎవరు చూస్తారు చూడు రాని రేపు ఒక్కరోజు ఓపికపట్టు ఎల్లుండి దాకా నేను ఆగను సరే రేపు రోజు ఓపిక పడతాను ఎల్లుండి మీరు రాకపోతే నేను ఒక్కరితో వెళ్ళిపోతాను నేనెవరిని కేర్ చేయను అన్నయ్య పాపం అమ్మ ఏడుస్తోంది మన దగ్గర ఉంటే కాస్త ధైర్యంగా ఉంటుంది రా అన్నయ్య అమ్మా అలా తల దగ్గర కూర్చుని ఏడిస్తే నాన్నగారికి మంచిది కాదమ్మా అలా ఏడవకమ్మా ఇది శ్రావణమాసం అమ్మవారి గుళ్ళో పూజలు జరుగుతున్నాయి నువ్వు కూడా వెళ్ళి పూజలు చేయమ్మా ఆ దేవత పసుపు కుంకాలు చల్లగా చూస్తుంది నా మాట ఆ దేవుడు కన్న ఇచ్చినట్టే కట్టుకున్న భర్త ప్రాణం కూడా ఇస్తాడమ్మా కావాలంటే వదినీ చెల్లిని తోడుగా తీసుకుని వెళ్ళమ్మా నాన్నగారికి అన్నయ్య నేను తోడుగా ఉంటాం వెళ్ళిరామ్మా నా మాట విను ప్లీజ్ వెళ్ళిరా చల్లా వెళ్ళండి నాన్నగారి ఆరోగ్యం కుదుటపడితే ఆ అమ్మవారికి వెండి కిరీటం చేయిస్తానని మొక్కుకోండి ఒట్టమ్మా నాన్నగారు బాగుండలే కానీ వెండి కిరీటి వింటమ్మా బంగారు గాజులు కూడా చేయిస్తాను వెళ్ళిరండి చిన్నాడా ఏంటి కదా మీ ఆవిడ దగ్గరేమో ఒకరోజు టైం అడిగావు నాన్న యోగక్షేమాలని చెప్పి అమ్మని గుడికి పంపించావు వాళ్ళు అలా ఎల్లగానే ఈయన ముక్కు దగ్గర ఏలిపెట్టి ఉన్నాడా ఊడిపోయాడా టెస్ట్ చేస్తున్నావు ఏంటోరా ఈ ఇంట్లో మా ఆవిడ ఈదిలో నువ్వు ఈ జన్మకు నాకు అర్థం కారు నీకు అర్థం అవ్వాలి అంతేగా నేను అర్థమయ్యేటట్టు చెప్తాను నాతో రా అన్నయ్య నాన్నగారిని చూస్తుంటే బాధగా ఉందిరా నాన్నగారు బతికినా బతికినంత కాలం మూలుగుతూ మంచం మీదే ఉంటారు సపోజ్ పనికిరాని వస్తువుని ఎంత డబ్బు డబ్బి చేయించినా పనికొస్తుందా అంటే ఏంటి అంటే ఎవరికి తెలియకుండా హాస్పిటల్ నుంచి నిద్రమాత్రలు తెచ్చారు అవి నాన్నగారికి వేస్తే శాశ్వతంగా నిద్రపోతారు ఎవ్వరికీ అనుమానం రాదు రూపేణ పశుపత్ని రుణాను ఆ పని చేయడం నాకు మాత్రం ఇష్టం ఉంటావా కానీ తప్పదు నాకు ఇష్టం లేదు నాకు ఇష్టం లేదు అన్నయ్య నువ్వు ఎంత కోరితే అంతేస్తా అంతిస్తా అంటావు అంటే నేను సరే అన్న తండ్రినే చంపేయాలని చూస్తున్నారంటే ఎంత ఎత్తుగదిగిపోయారట మీ అమ్మ తనకి సుపుత్రుడు కలగాలని ముక్కోటి దేవతరికి మొక్కుకుందిరా కుందిరా వచ్చి మిమ్మల్ని ఇప్పుడు ఎలా చూసిందంటే తట్టుకోలేదు కానివ్వండి చచ్చాక తల కొరివి పెట్టవలసిన కొడుకును కన్న తండ్రిని బతుకుండగానే చంపేస్తున్నారంటే ఆహా ఈ గుండె ఆనందాన్ని తట్టుకోలేకపోతుందిరా నా కళనిచ్చి ఆనంద బాష్పాలు వరదలై ప్రవహిస్తున్నాయా ఏడుస్తున్నావా ఏడవకునా ఇంకా నీ కళ్ళ వెంట నీళ్ళే రావు మా ఏడు పేద మేము ఏడుస్తాం వచ్చే జన్మలో కూడా నువ్వే మాకు తండ్రిగా పుట్టాలి మమ్మల్ని క్షమించినన్నా మీ అమ్మ నన్ను బతికించమని వేడుకోవటానికి దేవుడి దగ్గరికి వెళ్ళిందిరా మీ ప్రతిభ తెలియన దేవుడు తొందరపడి వరమిస్తాడేమో త్వరగా చంపేయండి నాన్న మీ అమ్మ తిరిగి లోపు నన్ను పంపించేయండి ハハ బుగ్గలు సిక్కుతో కందిపోతూట పోయింది కొడుకాయగా పాత మా నాన్న పట్టుబట్టలు పెట్టరే సంద్ర రామా జయ జయ రామ శ్రీరామ రఘు రామ

చూసారా చూడండి చూడండి మా ఇంట్ చచ్చిపోలేదు ప్రతికే ఉంటారు గండా మీరు అనగా ప్రతికే ఉంటారు చూడండి ఏంటి లక్ష్మి మాట్లాడండి మాయన్ చచ్చిపోలేదు ప్రతికే ఉన్నారు ప్రతికే ఉంటారు చూడండి ఒక్కసారి నా వచ్చే మాట్లాడండి మాట్లాడండి ఒక్కసారి కళ్ళు తెరవండి మాట్లాడండి చూడండి కళ్ళు తెరటే ሁሉ <laughs> టెంపరీగా పర్మనెంట్ గానా పర్మనెంట్ కన్న తండ్రికి తిండి పెట్టకుండా ఇంట్లో వెళ్ళగొట్టిన కొడుకులు ఉన్నారు పంచలేదని కొట్టిన కొడుకులు ఉన్నారు బతికున్న తండ్రికి పాడి కట్టి పోయేసరికి అమ్మకి అన్నయ్య నువ్వు కార్యక్రమం కానీ రై ఎవరికి రా పిచ్చి నీకు పిచ్చి నీ అన్నకు పిచ్చి వాడికి డబ్బు పిచ్చి నీకు పెళ్ళం పిచ్చి దొంగ నా కొడుకుల్ని భరిస్తున్న ఈ లోకానికే పిచ్చి అమ్మాని అరిస్తే అయ్యో నా కొరకాని ఏడవడానికి ఏడ్చి తలనిమలడానికి ఓదార్చడానికి ఆ అమ్మకు మీరేం మిగిల్చారా చితి మీదున్నది మీ పాపాల్ని చూడలేక కన్ను మూసిన నాన్న శవం నేల మీదున్నది మిమ్మల్ని చూస్తూ నేను ఇంకా బతుకున్నానే కుళ్ళిపోతూ బతికున్న అమ్మ శవద్ద చిన్నప్పుడు మీకు ఆకలిస్తే మీకు అన్నం కలిపి ఇది నా ముద్ద ఇది నాన్న ముద్ద ఇది చెల్లి ముద్ద అంటూ అమ్మ మీ కడుపును పగిలేలా పెట్ట కడుపురు పగిలి ఇప్పుడు ఇప్పుడు ఇది నాన్న గుండెం అంటే ఇది అమ్మ కడుపు అంటే ఇది

for more videos subscribe to i dream please like share and subscribe to the channel congratulations i dream subscribe to i dream subscribe to i dream so subscribe to i dream so media i dream ki i dream team andar ki huge congratulations please subscribe i dream media please subscribe to i dream subscribe i dream please subscribe to i dream ఐ అంటే నా నాకలల ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోర్ దరిగితలేదు మీరైతే గంట గుర్తు పెట్టుకోవట్లేదు ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ డోంట్ ఫర్గెట్ టు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్